అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ జీవితంలో ఒక మంచి మార్పు రావాలి, అది కూడా అతి కొద్ది సమయంలోనే, అంటే ఇరవై నాలుగు గంటల్లోనే మీ జీవితంలో మంచి మార్పు రావాలి. అది ఏదైనా సరే, ఇంట్లో గొడవలు కానీ, సమస్యలు కానీ, లేదా డబ్బు పరంగా కానీ, జాబ్ పరంగా కానీ, ఏదైనా సరే ఒక మంచి మిరాకిల్ జరిగి జీవితమే మారాలి, అది కూడా అతి కొద్ది సమయంలోనే, మాకు ఇక సమయం లేదు అని అనుకుంటున్నప్పుడు మీరు రాత్రి పడుకునే ముందు మీ దిండు కింద ఈ ఒక్క వస్తువుని పెట్టి పడుకోండి ఫ్రెండ్స్, సరిపోతుందన్నమాట. ఇలా చేయడం వల్ల మీకు ఇరవై నాలుగు గంటల్లో మీ కోరికను తీరిపోతుంది. చాలా శక్తివంతమైన పవర్ఫుల్ రెమెడీ అని చెప్పుకోవచ్చు. మరి ఈ రెమెడీని ఎప్పుడు చేయాలి అని అంటే, మీరు ఇక తినేసి మొత్తం తినేసి నాన్ వెజ్గా అయినా సరే ఫ్రెండ్స్ ఏం పర్వాలేదన్నమాట. మీ ఎలాంటి నియమాలు లేకుండా పీరియడ్ సమయంలో ఉన్నా సరే చేసుకోవచ్చు. లేదు మేము పీరియడ్ సమయంలో చేసుకోము, మాకు నచ్చదు, మేము నార్మల్ టైంలో ఉన్నప్పుడు చేసుకుంటామంటే ఇంకా చాలా మంచిది. అలా కాదు మాకు అర్జెంట్ ఇప్పుడు ఇట్లా తీరాలి అనుకుంటున్నప్పుడు పీరియడ్ సమయంలో ఉన్నా సరే మీరు చేసుకోవచ్చు, నాన్ వెజ్ తిని కూడా చేసుకోవచ్చు. నమ్మకంతో మనం చేయాలి కానీ ప్రతిదీ కూడా మన వశమైపోతుంది. మరి ఇది ఏ రోజు చేసుకోవాలంటే శుక్రవారం బెస్ట్ అండి. నిన్నే శుక్రవారం అయితే అయిపోయింది కాబట్టి, లేదా మంగళవారం కానీ, లేదంటే నెక్స్ట్ శుక్రవారం కానీ ఈ పరిహారాన్ని అయితే మీరు చేసుకోవచ్చండి. ఎంచక మీకు చాలా మంచిగా ఉంటుంది. నిశ్చింతగా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ, లేదా కాలేజ్ చదివే వాళ్ళు కానీ, ఎవరైనా సరే వాళ్ళకంటూ వాళ్ళకి కొన్ని కోరికలు అయితే ఉంటాయి. మంచిగా ఎగ్జామ్స్ రాయాలి, మంచిగా రిజల్ట్ రావాలనో, లేదంటే ఆ ఎడ్యుకేషన్ దాంట్లో నాకు సీట్ రావాలని చెప్పు, లేదంటే మంచిగా జాబ్ రావాలి అని, లేదా నా అప్పులన్నీ తీరిపోవాలి, ఇంట్లో ఉన్న వాళ్ళకి నా పిల్లలు బాగా చదవాలి, మా భర్త మంచిగా ఉండాలి, నా భార్య మంచిగా ఉండాలి, ఇలా ఏదో ఒక కోరిక అనేది మనుషులందరికీ ఉంటుంది. అప్పు అయిపోయినా మా అప్పులన్నీ తీరిపోవాలి, డబ్బులంతా ఖర్చు అయిపోతున్నాయి, అవంతా నిలకడ నిలకడగా నిలబడాలి అని అనుకుంటున్నప్పుడు కూడా మీకు ఈ పరిహారం అనేది ఎంతో బాగా యూజ్ అవుతుంది అనమాట. మరి ఈ పరిహారం చే ఎంత ఇన్నిటికి యూజ్ అవుతుంది కదా, మరి ఎంతో ఖర్చుతో ఉంటుంది అంటే ఏం లేదండి, చాలా సింపులే. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే మనం చేసుకోగలం అనమాట. ఇప్పుడు నేను చెప్పే వాటిలో ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరింట్లో ఉంటుందండి. మరి సింపుల్గా, చాలా త్వరగా అండ్ చాలా క్విక్గా మన దగ్గరికి మనం కోరుకుంది వచ్చేస్తుందంటే ఇంతకన్నా ఆనందం మనం ఇంకోటి ఉండదు కదా. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒక కోరిక మనకి తీరింది అంటే అసలు ఆ ఆనందం మాటల్లో చెప్పలేనిది. అంత సంతోషం మనకి కలగాలి అంటే నమ్మకంతో ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. మరి ఆ పరిహారం ఏంటి అంటే, ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. ఒక వైట్ కలర్ పేపర్ తీసుకొని అందులో పసుపు వేయాలండి. పసుపు మీరు పూజ గదిలో ఉండేదైనా యూజ్ చేయొచ్చు, లేదంటే వంటగదిలో యూజ్ చేసేదైనా యూజ్ చేయొచ్చు. లేదు మేము కొత్త తెచ్చేసుకున్నామన్నా కూడా పర్వాలేదన్నమాట, వేసుకోండి. అది ఎంత వేయాలంటే మీ చేతులతోనే రెండు వేలతోనే చిటికెడు పసుపు ఉంటుంది కదండి, చిటికెడంత పసుపు మూడు సార్లుగా వేయాలన్నమాట. ఒకేసారి కదండి, చిటికెడంత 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 కొంచెం కొంచెంగా వేసుకోవాలి. తర్వాత ఏం చేయాలంటే దాల్చిన చెక్క పొడి అండి. దాల్చిన చెక్క కాదండి, దాల్చిన చెక్క పొడి. అది మనకు బయట సూపర్ మార్కెట్స్లో కూడా దొరుకుతుంది, నార్మల్ షాప్స్లో కూడా దొరుకుతుంది. లేదు అంటే ఇంట్లో ఉన్న దాల్చిన చెక్కల్ని మిక్సీ పట్టి ఆ పొడిని, ఈ పొడిని కూడా మూడు చిటికెళ్ళు కొంచెం కొంచెంగా మూడు సార్లు చిటికెడు చిటికెడు వేయాలన్నమాట. ఇలా పసుపు మూడు సార్లు వేయాలి, దాల్చిన చెక్క మూడు సార్లు వేయాలి. తరువాత ఆ పేపర్ని మనం మడిచేసుకోవాలండి, నీట్గా మడిచేయాలి. అంటే ఆ పసుపు దాల్చిన చెక్క పొడి కింద పడకుండా ఇంకా దాన్ని ఎవరు చూడకున్నట్టుగా దాన్ని బాగా మడిచేసి పేపర్ని ఇక ప పడుకుంటున్నాం అనుకున్నప్పుడు మీ దిండు కింద పెట్టేసుకొని పడుకోవాలన్నమాట. పిల్లో కవర్ లోపల పెట్టుకుంటే చాలా బాగుంటుంది, ఎందుకంటే జరిగిపోకుండా కింద పడిపోకుండా ఉంటుంది కాబట్టి పిల్లో కింద కాకుండా పిల్లో కవర్లో పెడితే మంచిది. లేదు మాది పెద్దగా ఏం జరగదు పడదులే అనుకుంటే పిల్లో కింద అయినా సరే మీరు పెట్టుకోవచ్చండి. ఎవరైతే కోరిక తీరాలి అని చెప్పి అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే వాళ్ళ దిండు కింద పెట్టుకోవాలన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు చిటికెడు చిటికెడు వేసుకుంటూ ఉన్నారు కదా, అప్పుడు మీ సమస్య కానీ కోరిక కానీ లేదా ఏదైతే మీకు త్వరగా తీరిపోవాలి, ఏదైతే మీకు క్విక్గా రిజల్ట్ రావాలి, దేని నుంచి అయితే మీరు బయటపడాలి అనుకుంటున్నారో అది చెప్పుకుంటూ చిటికెడంతా పసుపు మూడు సార్లు, చిటికెడంతా దాల్చిన చెక్క పొడి మూడు సార్లు వేస్తూ మీ సంకల్పాన్ని చెప్పుకోవాలి. తర్వాత దాన్ని మంచిగా మడత పెట్టేసేసి దిండు కింద పెట్టి పడుకోండి అనమాట. ఈ పరిహారం మీరు భోజనం మొత్తం కంప్లీట్ అయిపోయి ఇక మేము పడుకుంటున్నామన్న సమయంలో చేసుకొని ఇక అది తీసుకెళ్ళి దిండు కింద పెట్టి పడుకోవడమేనండి. తర్వాత మళ్ళీ దీన్ని ఎప్పుడు ఓపెన్ చేయాలంటే మరుసటి రోజు, అంటే మీరు శుక్రవారం పెడితే శనివారము లేదా మంగళవారం పెడితే బుధవారం రోజు లే లెగిసి బ్రష్ అంతా చేసిన తర్వాత లెగిసి లేచిన తర్వాత బ్రష్ చేస్తారు కదండి, తర్వాత స్నానం చేయడానికి వెళ్ళేప్పుడు మర్చిపోకుండా మీరు ఆ కాగితాన్ని మీరు స్నానం చేసే బకెట్ వాటర్ ఉంటాయి కదండి, అందులో కలిపేసుకోవాలి. అది మీరు నార్మల్ స్నానమైనా చేయొచ్చు, లేదంటే తల స్నానమైనా చేయొచ్చు, మీ ఇష్టం అన్నమాట. ఇదే చేయాలని ఏం లేదు, మీకు నచ్చితే తల స్నానం చేయండి, లేదంటే నార్మల్ స్నానమైనా చేసేసిండి. కాకపోతే మీరు చేసే స్నానంలో ఖచ్చితంగా ఇవి రెండు అయితే వేసుకొని చేయాలన్నమాట. ఇలా ఒక మూడు శుక్రవారాలు కానీ లేదా మూడు మంగళవారాలు కానీ లేదంటే మూడు పంచమి తిథులకు కానీ చేసినట్లయితే డెఫినెట్గా మీకు రిజల్ట్ అయితే చాలా త్వరగా కనిపిస్తుందండి. ఒక్కసారి నమ్మకంతో చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా మంచిగా బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనూ చాలా సింపుల్గా త్వరగా అయిపోయే పరిహారమే కదండి. ప్రతి ఒక్కరూ చేసుకోదగ్గదే, పెద్ద ఖర్చు ఏం కూడా లేదు. అన్నీ ఇంట్లో ఉన్న వాటిని కాస్త యూజ్ చేస్తున్నాము, ఎక్కువ కూడా యూజ్ చేయడం లేదు. కాబట్టి మనం ఎంతో వృధా ఖర్చులు, ఎన్నో అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటాము. అవన్నీ తగ్గిపోవాలన్నా సరే ఈ పరిహారం ఎంతో బాగా యూజ్ అవుతుంది. ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈ పరిహారాన్ని అయితే చేసాం కాబట్టి అందులో న్యాచురల్గా పసుపు కూడా లక్ష్మీదేవికి ఇష్టమైందే, దాల్చిన చెక్క కూడా అమ్మవారికి ఇష్టమైందండి. కాబట్టి అన్నీ అమ్మవారికి ఇష్టమైన, లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిని యూజ్ చేసాం కాబట్టి మనకి డెఫినెట్గా రిజల్ట్ అయితే వచ్చి తీరుతుంది. నమ్మకంతో మనం ఒకసారి చేయాలి కానీ ఖచ్చితంగా మనకి ఏదైనా కూడా రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఇంకొక విషయం ఫ్రెండ్స్, ఒకటి విషయం మర్చిపోయాను. ఏంటి అంటే మీరు స్నానం చేస్తూ ఉంటారు కదండి, ఈ పసుపు దాల్చిన చెక్క వేసుకుని అప్పుడు మీరు శ్రీం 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 అన్న ఈ ఒక్క బీజాక్షరాన్ని అనుకుంటూ స్నానం చేయాలన్నమాట. శ్రీం అన్న బీజాక్షరం చాలా శక్తివంతమైనది, లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టమైనది. ఇలా శ్రీం అనుకుంటూ మీరు స్నానం చేసినట్లయితే డెఫినెట్గా అమ్మవారి పూర్తి ఆశీర్వాదం, అమ్మవారి కృపా కటాక్షాలు అన్నీ మీకు మీ కుటుంబ సభ్యులకు కలుగుతాయి. నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.